Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవుని దృష్టియందు మానవుల దృష్టియందు మంచివాడుగా ఉండాలంటే ఎలా జీవించాలి? ఆప్షన్ ఏ, ఐశ్వర్యము కలిగి జీవించాలి. ఆప్షన్ బి, దయ కలిగి సత్యముగా జీవించాలి. ఆప్షన్ సి, ఆనందముగా జీవించాలి. ఆప్షన్ డి, బలము కలిగి జీవించాలి. సరి అయిన జవాబు దయ కలిగి సత్యముగా జీవించాలి. దయను సత్యమును ఎన్నడూను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. ఇది సామెతల గ్రంథము 3వ అధ్యాయము 3, 4 వచనములలో వ్రాయబడి ఉన్నది.
గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 3వ వచనం. Have a nice day.